సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమా వచ్చి సంచలనాన్ని సృష్టించేసింది. సో ఇప్పుడు ఏకంగా త్రిబుల్ ఆర్ రికార్డ్ని లేపేసేసింది. సో ఇంకా పుష్ప టూ రికార్డ్ని కూడా లేపేస్తుంది. సో దాని గురించి తెలుసుకోవాలంటే ఈ ఫుల్ వీడియో చూడండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మ్యాటర్లోకి వస్తే గోదావరి డిస్టిక్లో దాదాపుగా థియేటర్స్ అన్నీ ఫుల్ అయిపోతున్నాయంట. సో ఆ సైడ్ స్లాగ్ని ఎక్కువ యూజ్ చేశారు ఈ సినిమాలో. సో అందుకోసం అని చెప్పేసి చాలామంది సినీ ప్రేక్షకులు ఈ సినిమాని ఎక్కువగా లైక్ చేస్తున్నారు. ఇక అది కాకుండా ఈ సినిమాకు కూడా సీక్వెల్ అంటే పార్ట్ టూ రాబోతుందంట. అది కూడా ఎప్పుడో కాదండి, సంక్రాంతికే. సో మూవీ సంక్రాంతికి వస్తుంది, ఖచ్చితంగా అయితే మళ్ళీ వస్తుందంట. సో మ్యాటర్ ఏంటంటే సీక్వెల్ ఎప్పుడు వస్తుంది పక్కాగా చెప్పాలంటే వచ్చే సంక్రాంతికి. సినిమా పేరు మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం. సో డేట్ కూడా ఫిక్స్ చేసేసారు. సో దాన్ని బట్టి ఫోర్టీన్త్ అవుతుంది అప్పుడు కూడా. సో ఇలా చేసేసరికి నాకు అర్థమైపోయింది హౌస్ఫుల్ జాతర మళ్ళీ స్టార్ట్ కాబోతుంది. ఇంకా చూసుకోండి, థియేటర్స్కి మామూలు ఉండదు, వేరే లెవెల్ కలెక్షన్స్ రాబోతున్నాయి. సో ముఖ్యంగా చెప్పాలంటే ఈసారి మాత్రం సంక్రాంతికి వస్తున్నాంతో వెంకీ మామ కలెక్షన్ల వర్షాలు కురిపించేశాడని చెప్పేదానికి నేనైతే నిర్మోహమాటంగా చెప్పేస్తాను. సో ఈ సినిమా తన కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా, ఇంకా అనదర్ బ్లాక్ బస్టర్ లోడింగ్ అంటే సంక్రాంతికి మళ్ళీ వస్తున్నాం సినిమా అయితే నెక్స్ట్ సంక్రాంతికి వస్తుంది. సో ఏంది భయ్యా సంక్రాంతి సంక్రాంతి అంటారు కదా, సంక్రాంతి అంటే తెలుగు రాష్ట్రాల్లో అతి పెద్ద పండగ తెలిసిందే కదా. ఉగాది నామ సంవత్సరం అంటే సంవత్సరం మనకు ఉగాది ఎలా అంటే జనవరి ఫస్ట్ లాగా. సో సంక్రాంతి అంటే అసలైన పండగ. ఈ సంక్రాంతి పండగకి ప్రతి ఒక్కరూ చూసే సినిమాల్ని మళ్ళీ మళ్ళీ వస్తాయి. అందుకే ఈ టైటిల్ వదలలేకపోతున్నారు. సో కేవలం టైటిల్ వల్ల ఈ సినిమాకి ఒక యాభై కోట్లు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కలెక్షన్స్. సో ఇదే విధంగా అనిల్ రావిపూడి గారు అయితే స్క్రిప్ట్ వర్క్లో ఫుల్ బిజీ అయిపోయారు. ఈ సినిమాకి సంబంధించి కొన్ని నిడివిలు కూడా యాడ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో వీకెండ్లో ఈ సినిమాలో కొన్ని సీన్స్ కూడా యాడ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ట్రిమ్ చేశారంట ఫైవ్ మినిట్స్ సీన్ని, ఆ సీన్ని కూడా యాడ్ చేయొచ్చు. ఇంకా మ్యాటర్లోకి వస్తే ఇంకా వెంకటేష్ గారు, ఇంకా ఐశ్వర్య రాజేష్ గారు, ఇంకా మీనాక్షి చౌదరి గారు, సో ముగ్గురు క్లైమాక్స్లో మీనాక్షి చౌదరి గారు అయితే కూర్చొని నుగ్గు వేస్తుంటారు కదా. సో ఆ సీన్లో ఇంకా పార్ట్ టూ అనే ఒక చిన్ని బిట్ కూడా యాడ్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయంట. సో అక్కడ ఒక ట్విస్ట్ ఇస్తారంట. ఇంకా చెప్పారు కదా బాగున్నాడు కదా కానీ, సో ఆ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకో రెండో వైఫ్గా మీనాక్షి చౌదరిని చేసుకొని ఈ సినిమాలో రన్ చేస్తారా లేకపోతే కొత్త కంటెంట్ తీసుకొచ్చి మళ్ళీ ఈ సినిమాని రన్ చేస్తారా అనేది మాత్రం ఇంకా ఎక్కడ కూడా టాపిక్ని లీక్ చేయలేదు. సో ఒకవేళ ఆ టాపిక్ సంబంధించి నేను మ్యాటర్ వస్తే నేనైతే పక్కాగా అప్డేట్ చేస్తాను. సో మనకెందుకు భయ్యా ఇలా తొందరగా అప్డేట్ చేస్తున్నాయంటే మనము సినీ ప్రేక్షకులం, సంక్రాంతి పండగకు సగం బానిసలం. సో ఆల్మోస్ట్ చెప్పాలంటే మన సినిమాకు సంక్రాంతి పండగకు చాలా వరకు అయితే లింకులు ఉన్నాయి. మన ఛానల్లో సంక్రాంతికి సంబంధించి చాలామంది ఎక్కువ మంది వ్యూస్ చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు చెప్తున్నాను, సంక్రాంతి కోసం సినిమా చూడండి, చూసి ఆనందించండి, నవ్వకుండా బయటికి రాలేరు. నేను చెప్తున్నాను, నా ఛానల్ తీసేస్తా భయ్యా మీరు నవ్వకుండా బయటికి వస్తే.
ఛాలెంజ్ చేస్తున్నాను, సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూసి ఖచ్చితంగా మీరు నవ్వకుండా ఉంటే నా ఛానల్ డిలీట్ చేస్తా, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఆ సినిమా అంత నవ్వులు పొట్టలు చెక్కలైపోయేటట్టుగా నా జీవితంలో నవ్వలేదు భయ్యా, అంత భయంకరంగా. ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు నాన్ స్టాప్ నవ్వింగ్ అంటే మామూలు కదా. So laughing my laughing. So ఇంకా బుల్లిరాజు వచ్చే కామెడీ మాత్రం అరాచకంగా ఉంటుంది, ఇంకా సో చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఐశ్వర్య రాజేష్ గారు అయితే జీవించేశారు భయ్య ఈ సినిమాలో, ఆమె యాక్టింగ్ వేరే లెవెల్ అని చెప్పేసింది. సో మీనాక్షి చౌదరి గారు ఈ సినిమాకు కొసమెరుపు అని చెప్పాల్సిందే. సో తమ అందాలతో ఈ సినిమాని అలరించేశారు. ఇంకా అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ మాత్రం అరాచకమే భయ్య, ఎక్కడ చూసినా కూడా ఫన్ ఇచ్చారు, కంటెంట్ ఇచ్చారు, ఇంకా ఏముంది స్క్రీన్ ప్లే అదుర్స్ ఇచ్చేశారు. ఇంకా దాదాపు వచ్చేసి కాస్ట్యూమ్స్ కానీ ఇంకా చాలా వరకు అయితే పెద్ద పెద్ద కాస్ట్లీ కాస్ట్లీ లొకేషన్స్ పెట్టేశారు. కానీ అవి కాస్ట్లీగా అనిపించట్లేదు, న్యాచురల్గా అనిపించేశాయి. సో న్యాచురల్గా అనిపించినాయి అంటే అర్థం చేసుకోండి ఎంత పగడ్బందీగా ప్లాన్ చేశారో. సో దిల్ రాజు మామ కూడా ఖర్చు బాగా పెట్టేశాడు. సో అయినప్పటికీ కూడా దిల్ రాజు మామ గారు దాదాపుగా ఆ యాభై కోట్ల నుంచి ఎనభై కోట్లు ఈ సినిమాకి బడ్జెట్ పెట్టడం అనేది మామూలు విషయం కాదు. అది అనిల్ రావిపూడి గారు హిట్ కొడతారు అన్న ధైర్యం ఇచ్చారంట. సో ఇలాంటి ధైర్యవంతమైన సినిమాలు ఇంకా చేయాలి, మళ్ళీ మళ్ళీ చేయాలి. తెలుగు ప్రేక్షకులు ఖచ్చితంగా అలరిస్తారు, ఆదరిస్తారు. సో ఇలాంటి సినిమాలు మళ్ళీ రావాలని కోరుకుందాం. సంక్రాంతికి వెళ్తున్నాం, సినిమా చూద్దాం. సో మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి మళ్ళీ మనం టాపిక్ మాట్లాడుకుందాం సో నెక్స్ట్ వీడియోలో. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాటర్ ఏమిటంటే లాస్ట్లో సో వెంకటేష్ గారు ఇంకా మహేష్ బాబు గారు ఇంకా చాలామంది ఉన్నారు. సో దానికి సంబంధించి సినిమా చేస్తారా నెక్స్ట్ కాంబినేషన్లో సీతమ్మ వాకిట్లో సినిమా చెట్టు చూసి సినిమా చేస్తాం కదా, సో ఆ సినిమా లాగా చేస్తారా అంటే చెప్పలేము భయ్యా, చేయొచ్చు చేయకపోవచ్చు. బట్ కానీ ప్రజెంట్ అయితే గోదావరి డిస్టిక్లో త్రిబుల్ ఆర్ రికార్డ్ అనేది బ్రేక్ చేసేసింది. So another Pushpa two record కూడా బ్రేక్ చేయడానికి సిద్ధంగా ఉన్న సంక్రాంతికి వస్తున్న మూవీ. ఇంకా చూసుకోండి మరి మామూలుగా ఉండదు. సంక్రాంతి సినిమా వచ్చిందంటే పుష్ప టూ కాదు, ఇంకా ఎన్ని రికార్డులు వచ్చినా బాహుబలి త్రీ, బాహుబలి టూ, ఇంకా ఏ రికార్డును కూడా రికార్డులు లేచిపోతాయి. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ తలుచుకుంటే సినిమాకు ఉన్న రికార్డ్స్ కాదు, ఆ రికార్డ్స్లను మూత భోగించేస్తారు, బ్రేక్ చేసి పడేస్తారు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ నుంచి ఒకరు కలిసినారంటే ఆటోమేటిక్గా ఒక ఐదారు మంది వస్తారు. So one is to five ఇంకా చూసుకోండి మరి ఎంత ఉంటుందో. టికెట్ దొరకక చాలామంది అయితే హౌస్ఫుల్ అయిపోయి బయటికి వెళ్ళిపోతున్నారు, అంటే చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. సో ఖచ్చితంగా థియేటర్స్ భారీగా పెంచేస్తున్నారు, టూ హండ్రెడ్ పైన థియేటర్ పెంచేస్తున్నారు అక్కడ కూడా. సో ప్రతి డిస్టిక్లో ఇదే పరిస్థితి. మూసుకున్న థియేటర్ తెరుచుకునేలా చేసిన సినిమా అంటే సంక్రాంతికి వస్తున్నాం. నేనైతే కాల్ చేసి చెప్తున్నా, మూసుకున్న థియేటర్లు ఖచ్చితంగా కాల్ చేసుకుని చెప్తున్నాను, తెరుచుకున్నాయి ఈసారి ఈ సంక్రాంతికి. సో ప్రతి ఒక్కరు ఓనర్స్, థియేటర్ ఓనర్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే ప్రతి ఒక్క సైడ్ నుంచి సినిమా కలెక్షన్ భారీగా ఉన్నాయి. సో మీకు ఇలా అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.